పచ్చబడుతున్న పొలాల్లో ఇథనాల్ పరిశ్రమను ఏర్పాటు చేయడం సరికాదని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సూచించారు. రాజోలి మండలం ధన్వాడలో ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటును వ్యతిరేకిస్తూ ఆందోళన చేసి జైలుకు వెళ్లిన రైతులు బుధవారం మహబూబ్నగర్ జిల్లా జైలు నుంచి విడుదలయ్యారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ జైలు వద్దకు వెళ్లి వారిని కలిసి మాట్లాడారు. తుమ్మిళ్ల ప్రాజెక్టు ద్వారా వేలాది ఎకరాలకు నీరు అందించామని, వేరే ప్రాంతం వాళ్ళు అలంపూర్, గద్వాల్కి వలస వచ్చే విధంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చేశామన్నారు. ఇప్పుడిప్పుడే పచ్చబడుతున్న పొలాల్లో పరిశ్రమ సరికాదన్నారు. రైతులకు బేడీలు వేసి తీసుకుపోవడం సరికాదని, దొంగల లెక్కన రైతులను చూడటం బాధాకరమన్నారు. అణచివేతలను ఎదిరించే స్వభావం తెలంగాణ ప్రజల రక్తంలో ఉందని, కేసుల పేరుతో అరాచకం చేస్తే ఊరుకునేదే లేదన్నారు. ప్రభుత్వం, అధికారుల తూరు ఇదే విధంగా ఉంటే 12 గ్రామాలకు 1200 గ్రామాలు అండగా వచ్చి పోరాటం చేస్తామన్నారు. పంటలు పండించే చోట పరిశ్రమ వద్దని వెంటనే రద్దు చేసి రైతులపై పెట్టిన తప్పుడు కేసులను ఎత్తివేయాలన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ నరసింహులు, పట్టణ అధ్యక్షులు శివరాజ్, నాయకులు నవకాంత్, పాల సతీష్ తదితరులు పాల్గొన్నారు.
నడిగడ్డ ప్రాంతం రెండు నదులు ఉన్నా కూడా ఎంతో అన్యాయానికి గురైనటువంటి ప్రాంతం అది. ఇప్పుడిప్పుడే అక్కడ పంటలు పచ్చబడుతూ ఉన్నాయి. మేము తుమ్మిళ్ళ ప్రాజెక్టు తెచ్చి వేలాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం. పెద్ద ధన్వాడ దగ్గర ఫ్యాక్టరీ ఇండస్ట్రీ ఇప్పుడు ఏదైతే ఇథనాల్ ఇండస్ట్రీ పెడుతున్నారో దాని దగ్గరలో 150 ఎకరాలు గవర్నమెంట్ డైరెక్ట్గా మేము మార్కెట్ వాల్యూకు భూమి కొని 150 ఎకరాల భూమి ఎస్సీలకు ఇచ్చినాం. అక్కడ తుమ్మిళ్ళ ప్రాజెక్ట్ తెచ్చినాం. అక్కడ ఇంకా ఎన్నో రకాలుగా అక్కడ నుంచి వలసపోయి బతికే వాళ్ళు, కానీ కర్నూలు నుంచి రాయచూరు నుంచి బతకడానికి అలంపూర్కు గద్వాలకు వచ్చిన పరిస్థితి చూస్తున్నాం. కానీ ఇలా రైతులకు బేడీలు వేయడం, ఒక దొంగల మాదిరిగా, ఒక బందిపోట్ల మాదిరిగా వాళ్ళని చిత్రీకరించి భయభ్రాంతులకు గురి చేసి బేడీలేసి తీసుకుపోవడం అనేది ఇది ఎక్కడిది న్యాయమో మాకు అర్థం కావట్లేదు. ఇంత అన్యాయం ఎక్కడ కూడా ఉండదు. మరీ ముఖ్యంగా జైలరు ఆయన డ్యూటీలో ఉంటే డ్యూటీలో ఉన్న జైలరు, నార్కల్లో డ్యూటీలో ఉన్నటువంటి జైలర్ పేరు ఆ ఊరున అయినంత మాత్రాన జైలర్ పేరు కూడా ఏత్రిగా పెట్టిర్రు. అక్కడ లేకపోయినా ఆయనను ఏత్రిగా పెట్టిర్రు. ఆడ లేని వాళ్ళను కేసులు ఇరికిచ్చిండ్రు. దొరికిన వాళ్ళను చిన్న చిన్న పిల్లలు సేన్ల కాడుకొచ్చి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు పెట్టి జైలుకి పంపినరు. జైల్లో ఇలా జైలు నుంచి కోర్టుకు వస్తే బేడీలేసి దొంగల మాదిరిగా బందిపోటు మాదిరిగా భయపెట్టించారు. తెలంగాణ గడ్డ అన్యాయాన్ని ఎదిరిస్తుంది, అణచివేతలకు ఎప్పుడు కూడా భయపడదు.
తెలంగాణ రక్తంలోనే ఉంది, నడిగడ్డ అసలు భయపడదు. నీవు బేడీలేసి భయభ్రాంతులకు గురి చేసి ఉద్యోగులను కూడా కేసులు పెడితే మాత్రం వాళ్ళు భయపడి వెనుకపోతారనుకుంటే పొరపాటు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే రద్దు చేయాలి. కేసులు మొత్తం కొట్టేయాలి. కేసుల పేరు మీద అరాచకం చేస్తే బాగుండదు. ఆ 12 ఊర్లు కాదు, 1200 ఊర్లు, 2300 ఊర్లు కూడా వాళ్ళకు మద్దతుగా ఉంటాయి. ప్రభుత్వం వెంటనే, గతంలో వేరే జిల్లాలో కూడా రద్దు చేసారు ఇథనాల్ ఫ్యాక్టరీ ప్రజలకు వ్యతిరేకంగా వస్తే, ఇక్కడ కూడా వేరే దగ్గర ఇవ్వండి, అభ్యంతరం లేని దగ్గర ఇవ్వండి. అక్కడ పంటలు పండించుకొని చెమట రక్తము ఒడిచి దున్ని పంటలు పండించే నికార్సైన రైతులు ఉన్నారు అక్కడ. అందుకే మేము భూమి కొనిచ్చినాం ఆ రైతులకు, అక్కడ మార్కెట్ రేటు కొనిచ్చినాం. మేము తుమ్మిళ్ళ ప్రాజెక్టు తెచ్చినాం. భీమా, నెట్టెంపాడు, జూరాల ఇంకా నీళ్లు స్థాయిని పెంచి పాలమూరు రంగారెడ్డి జిల్లా నుంచి కూడా ఎండాకాలం జూరాలను నింపి మళ్ళీ రివర్స్లో పంపింగ్ చేసి శ్రీశైలం నుంచి అక్కడ నీళ్ళు ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన కూడా మా దగ్గర ఉంది. కనుక వెంటనే కేసులను రద్దు చేయాలి, అక్రమ కేసులు అన్నీ కూడా ఎత్తేయాలి. డ్యూటీలో ఉన్న జైలర్ పేరు కూడా పెట్టినట్టు చూడండి, ఆయన డ్యూటీలో ఉన్నాడని సర్టిఫికేట్ ఇచ్చారు అధికారులు. ఇదే ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఆ అధికారి డ్యూటీలోనే ఉన్నాడు, మీరు ఎట్లా పెట్టిన కేసు అని చెప్పి ఆన్ డ్యూటీ అని చెప్పి సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. వెంటనే రద్దు చేయాలి. వాటికి మేము ఖచ్చితంగా బాసటగా ఉంటాం. లేనట్లయితే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. వీళ్ళు ఇచ్చిండ్రా వాళ్ళు ఇచ్చిండ్రా అని పక్కకు పెడదాం. ప్రభుత్వం ఎలా, ప్రభుత్వం మీది ఉంది, మీ చేతిలో ఉంది, అధికారం ఉంది. ప్రజలకు వ్యతిరేకంగా మీరు వెంటనే తగ్గాల్సిన అవసరం ఉంది. మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజా వ్యతిరేకంగా ఎప్పుడు వచ్చినప్పుడు 2 మెట్లు దిగి మేము సవరించుకున్నాం తప్ప గవర్నమెంట్ మా ఇష్టం అని ఎప్పుడు మేము వ్యవహరించలే. కనుక మీరు కూడా వెంటనే రద్దు చేయాలి, కేసులు కూడా ఎత్తేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.